నమస్తే, teachers couple talks channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతూ ఉన్నాను. దయచేసి మొదటిసారి మా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళు బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. వీడియోని చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏమి అర్థం కాదు. దయచేసి చివరి వరకు ఫాలో కండి. బరువును తగ్గించే hormone ఉందని మీకు తెలుసా? దీన్ని ఎలా కంట్రోల్ చేయాలో ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ఆకలిని తగ్గించడంలో, శరీర బరువును నియంత్రించడంలో leptin hormone ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ hormone కొవ్వు కణాల ద్వారా ఉత్పత్తి అవుతుంది. శరీరంలో కొవ్వు ఎక్కువగా పెరిగినప్పుడు ఈ hormone మెదడుకు కొన్ని సంకేతాలను పంపిస్తుంది. అప్పుడు ఆకలిని తగ్గించేందుకు సంపూర్ణాత్మానుభూతిని కలిగిస్తుంది. leptin hormone తక్కువగా ఉన్నవారు స్థూలకాయం సమస్యతో బాధపడే అవకాశం ఉంటుంది. leptin hormone తక్కువగా ఉత్పత్తి అయ్యే వారిలో ఎక్కువగా ఆకలి వేయడంతో వారు అతిగా తినాల్సి వస్తుంది. leptin hormone మెదడుకి సంకేతాలు పంపినప్పుడు మెదడులో ఉండే హైపోథాలమస్ మనిషి ఆకలిని, జీవక్రియను నియంత్రిస్తుంది. లెప్టిన్ కొవ్వు కణాలు రక్త ప్రవాహంలోకి విడుదల చేయడం ద్వారా అది మెదడుకు చేరుకొని హైపోథాలమస్లోని గ్రాహకాలను కలిగిస్తుంది. అప్పుడు శక్తి వ్యయాన్ని పెంచి శక్తి వ్యయాన్ని వ్యయాన్ని పెంచి ఆకలిని తగ్గించే తగ్గించు హా క్యాస్కేడ్ను ప్రేరేపిస్తుంది. అలాగా లెప్టిన్ బరువును కంట్రోల్ చేయడంలో ముఖ్యం ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. లెప్టిన్ రెసిస్ట్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు ఎనర్జీ హోమియోస్టా హోమియోస్టాసిస్లో అసమతుల్యతలు ఏర్పడతాయి. అప్పుడు వెయిట్ని సులువుగా కంట్రోల్ చేయలేం. ఇక అప్పుడప్పుడు లెప్టిన్ సెన్సి సెన్సిటివిటీకి గురవుతుంది. లెప్టిన్ హార్మోన్పై అనేక కారకాలు ప్రభావితం చూపిస్తాయి. లెప్టిన్ సిగ్నలింగ్ను అధిక బరువు, దీర్ఘకాలిక ఇన్ఫ్లమేషన్, చెడు ఆహార అలవాట్లు దెబ్బతీస్తాయి. అంతేకాదు, ఒత్తిడి, నిద్రలేమి, కొన్ని రకాల మెడిసిన్లు వాడడం వలన కూడా లెప్టిన్ సెన్సిటివ్గా మారుతుంది. leptin hormone బ్యాలెన్స్ చేయాలనుకుంటే మనం తీసుకునే ఆహారంలో ముందుగా శుద్ధి చేసిన పిండి పదార్థాలను, చక్కెర శాతాన్ని తగ్గించాలి. విటమిన్లు, ఫైబర్, ప్రోటీన్లు, మినరల్స్, ఆరో ఆరోగ్యకరమైన ఆరోగ్యకరమైన కొవ్వు ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే high intensity internal try training ఇచ్చే వ్యాయామం చేయడం ద్వారా లెప్టిన్ సెన్సిటివ్ని మెరుగుపరుచుకోవచ్చు. దీని ద్వారా మనం బరువుని తగ్గించే అవకాశాన్ని పొందవచ్చు. ఇక తిన్నది పది నిమిషాలకి మళ్ళా ఆకలి వేస్తే ఆకలి వేస్తుందా? అయితే అది దానికి గల కారణం ఏంటో ఈ వీడియోలో మీకు చక్కగా వివరించబోతా ఉన్నాను. ఆకలి వేయడం, ఇష్టమైన ఆహారం తినడం మానవ లక్షణం. కానీ తిన్న ఐదు లేదా పది నిమిషాలకు మళ్ళీ తినాలి అనిపిస్తే దాంతోపాటు గుండె ద గుండెదడ, కళ్ళు బైర్లు కమ్మడం వంటి ఇబ్బందులు తలెత్తితే అనుమానించాల్సిందే అంటున్న అంటున్నారు వైద్య నిపుణులు. ఎందుకంటే టైప్ టూ diabitis ప్రారంభానికి ముందు కూడా కొందరు ఇవే లక్షణాలు పొందుపరచబడతాయి. రక్తంలో glucose లెవెల్స్ పెరగడం వల్ల ఇలా జరుగుతుందని జరుగుతుంది. నిజానికి టైప్ టూ మధుమేహ జీవక్రియను ప్రభావితం చేస్తుంది. బాధితుల్లో glucose లెవెల్స్తో హెచ్చుతగ్గులు సంభవిస్తూ ఉంటాయి. శరీరం insulin సరిగ్గా యూజ్ చేసుకోలేనప్పుడు అధిక ఆకలి, దాహం వంటివి అనిపిస్తూ ఉంటాయి. నిర్ల నిర్లక్ష్యం చేస్తే కొంతకాలానికి కిడ్నీలు, హార్ట్పై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. రక్తంలో glucose లెవెల్స్ పెరిగినప్పుడు, ఇలాగే తగ్గినప్పుడు కూడా అధికంగా దాహం వేయడం, ఆకలి వేయడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. కొన్నిసార్లు బాధితులు రెండు మూడు బాటిల్ నీళ్లు తాగినా దాహం తీరదు. తరచుగా యూరిన్కి వెళ్లాల్సి అనిపిస్తుంది. glucose లెవెల్స్ క్రాష్ అయ్యే క్రమంలో గుండె వేగంగా కొట్టుకోవడం, కాళ్ళు చేతులు చెమటలు పట్టడం, కళ్ళు తిరగడం వంటివి ఆకస్మికంగా సంభవిస్తాయి. దీంతో పాటు కొన్నిసార్లు బ్రెయిన్లోని న్యూరాన్స్ మధ్య సిగ్నలింగ్ సిస్టమ్ ఫెయిల్ అవ్వడం వల్ల గందరగోళం సృష్టించబడుతుంది. ఇక మహిళల విషయానికి వస్తే షుగర్ పెరగడం వల్ల శరీరంలో టెస్టోస్టెరాన్ అధికంగా ఉత్పత్తి అయ్యి తలపై వెంట్రుకలు రాలడం, ముఖంపై వెంట్రుకలు పెరగడం వంటి ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొనే వారు ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దు, చేయకుండా నిపుణులను సంప్రదించాలి. ఈ విధంగా కొన్ని ఆరోగ్య నియమాలను పాటిస్తూ సరైన వ్యాయామం చేస్తూ లెప్టిన్ని, ఆహార నియమాలను మనం క్రమపరచుకున్నట్లయితే క్రమంగా బరువు తగ్గడమే కాకుండా మధుమేహాన్ని అదుపులో పెంచుకోవచ్చని నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికీ ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి teachers couple talk channel. మరో రోజు మరో అంశంతో మీ ముందుకి వస్తూనే ఉంటాం.